సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం అయితే ఫుల్ వర్షం కొట్టింది. టైం అయితే ఇప్పుడు 4, 3:30, మేబీ 3 గంటలకు 3:30కు స్టార్ట్ అయింది వాన. ఒక గంటన్నర, గంట 2 గంటలు అయితే ఫుల్ చంపేసి పెట్టింది వాన. రాళ్ళు పడ్డట్టుగా పడ్డాయి ఒక్కొక్క చినుకులు అయితే. ఇప్పుడు మన గొర్రెలు అయితే ప్రజెంట్ అయితే ఇక మడికట్లనైతే ఆగి మేస్తాయి. వర్షంలోనైతే మేమైతే మొత్తం నానినాం. ఇప్పుడే కొంచెం గిరవ అయ్యేసరికి అట్లా కొంచెం రిలీఫ్ ఉన్నాం కొద్దిగా ఆయన, ఎందుకంటే ఇక మేసే టైం కాబట్టి గొర్రెలు అయితే మడికట్ల మేస్తాయి. చాలా ఇబ్బంది అయితే పెట్టినాయి వరకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా. కనీసం నిలబడదామన్నా కూడా నిలబడకుండా చేసినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నీ మంచిగా మేస్తాయి ఎక్కడికక్కడ, ఎందుకంటే ఇంటికి పోయే టైం అవుతుంది, ఇక మేసే టైం అవుతుంది. అందువల్ల అయితే ఇప్పుడైతే మనకైతే ఫుల్ వర్షం పడ్డది. మేబీ ఇప్పుడు గడ్డి పడే అవకాశం ఉంటుందో లేదో చూడాలి. వర్షం అయితే బాగానే పడ్డది, చూద్దాం మనం అయితే. ఇంకా గొర్రెలు మనం ఎట్లా ఇబ్బంది పెడుతుంది ఏందనేది అయితే నేను వీడియోలో చూపిస్తా, చూడండి. మా గొర్రెలు అయితే ఆట ఆట ఆడిస్తానే మమ్మల్ని అయితే ఉరుకుడే ఉరుకుడు అవుతుంది. వర్షం అయితే ఇర్రగా చంపేసి పెట్టింది. ఇక మేయగా అయితే ఆట ఆట ఆడిస్తాను, అంత వర్షం వర్షం కొట్టేసి పెట్టింది. ఉరికి ఉరికి మోసత్తానే వాటి ఆ పక్కన ఉన్నాయి. ఆయ్ ఆయ్ ఇటు అయినాయి. ఆయ్ ఆహాడి. ఈ గొర్రెలను అయితే మంచిగా ఒడ్లకే పట్టించిన, ఒడ్లకు కొంచెం గడ్డి ఉంటుంది కదా మేసేందుకు. ఆహాడి ఆడ ఒడ్లకి ఆడ ఇంత ఒడ్డు ఉంటే అటు ఇటు మేస్తాను, ఈడ ఒడ్లు ఉంటే ఈ ఒడ్ల పంట మేస్తాను. అటు ఇటు ఇక ఒడ్లకు అక్కడికి ఇక్కడికి. గొర్రెలు అయితే ఆగుతూనే లేవు, ఉరుకుడే ఉరుకుడు ఉరుకుతానే. నీ అవ్వ, ఈ వాన పడే, ఈ వాన గడ్డి కూత పడేటట్టున్నదో లేదో. ఈ కొయ్యకాలు ఎగురు పెడితే తప్పించి మేము అయితే వాన పడేటట్టు లేదు వ్యవహారం. ఆహాడి ఆహాడి అవుతుంది అవుతుంది. అవి ఇటు వెనక ముందుకు వస్తారా సారు? ఒక్కొక్కడ ఆగి మెత్తలు ఈ ఒడ్ల పాయింట్ తప్పించి మేసుడు. ఇగో అవి అయితే డైరెక్ట్ లాట్ ఉరుకుడే. ఏవి గిట్ల ఒడ్ల పాయింట్ మెత్తానే. గొర్రెలు చూడండి ఎట్లా నడుతానే వానకు పడి. ఒక్కొక్కడ ఆగుతూనే లేవు. ఈ సొప్ప పుల్ల అంతా ఖరాబ్ అయినట్టే ఒక్కొక్కడ ఆగి మూత మెత్తనే లేవు, ఒకటే ఉరుకుడు ఉరుకుతానే. ఇటు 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 ఉరుకుతాయి. ఈ ముందర పోయి ఆగబడితే అసలు ఆగుతూనే లేవు. ఈ చెప్పులే దిగబడతానే ఇలా నడుతానే, మొత్తం మట్టి అంటుకున్నది, నడవని కూడా నడవత్తలేదు. పోతాను ఇక పోయి ఇక తోడు అవుతుంది. ఇక ఆవుడు ఆగుతలేవు కాబట్టి ఇక కొంచెంసేపు మేసినాయి, ఇక పోయి తోలుడే ఇక. ఇక వాన కొట్టినాకనైతే గొర్రె నీళ్ళు తాగుతాయి, మంచిగా నీళ్ళు తాగినాయి నన్ను. హాయ్ ఇక పోతాను దొడ్ల మొక్కనే. హాయ్ నీళ్ళకి వెళ్ళి వస్తాను గొర్రె, నీళ్ళు కూడా తాగుతాను పిల్లలన్నీ.
మొన్ననైతే ఇది వర్షం పడ్డ తర్వాత ఈ గడ్డి అయితే ఇట్లున్నది, మొత్తం మొలాట అనేది వెళ్ళింది. చిన్న చిన్న నార లెక్క అయితే ఈ మొలాట మొత్తం బయటికి వెళ్ళింది. ఇంకో వాన పడితే తప్పించి అయితే ఈ గడ్డి అయితే మనకైతే దక్కది. ఈ మొలాటి గడ్డికి అయితే గొర్రెలు ఆగుతూనే లేవు. ఇలా కొద్దిగా గరక ఉన్నది కాబట్టి కొద్దిగా పండ్లకు అటు ఇటు అందుతుంది కాబట్టి తింటానాయి. వర్షం పడ్డ రోజు అయితే మస్తు ఇబ్బంది పెట్టినాయి. ఆ రోజు కూడా మనం అయితే కొద్దిగా లైట్గానే అయితే వీడియో తీసేయడం జరిగింది. ఇప్పుడైతే ఒకటే ఉరుకుడు ఉరుకుతానే అటు సైడు. హాయ్ హాయ్. ఈ బర్రె బచ్చలలో ఇదంతా మంచిగా బయటికి వెళ్ళింది కానీ మొత్తం మళ్ళీ మాడిపోతుంది. మొలాటే పిక్క తింటానే కానీ అది బొత్త ఎటు రెండదు అన్నట్టు. ఆకలి తిన్నా కానీ తిననట్టుగానే ఉంటాయి గొర్రె అయితే. ఇప్పటికైతే మేస్తానే కానీ వాన ఇంకొకటి వాన పడదు మంచిగా ఉండు. వాన పడితే మంచిగా ఉన్న గడ్డి అంతా మంచిగా ఫుల్ అవుతుంది, మంచిగా తింటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ గడ్డి మొలాట అయ్యేసరికి గొర్రె నిలబడడానికి కూడా చక్కగా నిలబడతలేవు. అహై అహై ఇప్పుడే ఉరుకుతాను అటు. మన పరిస్థితి అయితే వర్షం పడ్డ తెల్లారైతే సంపేసి పెడుతుంది ఎండ. ఇక నిన్ననైతే మంచి వాన పడి చేసే పోతే ఇక ఇలా అయితే కొంచెం మొలాట వెళ్ళింది, మంచిగా మేస్తానే గొర్రె. ఎండ అయితే ఇరుగా చంపేసి పెడుతుంది మొత్తం. ఆ రోజు అయితే వానలు అయితే ఘోరంగా నాణ్యం, ఫుల్ గాడు ద్వారం, ఫుల్ వర్షం, మస్తు ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది పెట్టినాయి ఆ రోజు. ఆ రోజు ఇబ్బంది పెట్టినాక మళ్ళీ ఇవాళ సుద్ధా ఇబ్బంది పెడతాను. ఎండ అంటే నంబర్ 1 ఎండ కొడుతుంది. ఇడిచి అర్ధ గంట సేపు అయినా కానీ మొత్తం బట్టలన్నీ నాని, ఆ తీరు ఎండ చంపేసి పెడుతుంది మాకైతే గొర్రెకాడలకు. మన గొర్రెలు అయితే చూడు ఎండకైతే ఎట్లా ఉరుకుతాయి నీళ్ళ కోసానికి. నీళ్ళు లేక ఇలా కరెంట్లు కూడా లేవు, ఏమైనా వైర్లు తెగిపోయినాయట. ఇక్కడ మురికి నీళ్ళు తాగుతాయి మన గొర్రె అయితే అన్నీ ఒక కాడ లేనే లేవు. ఆ మడికట్ల ఇవరకు బావి తాగిన నీళ్ళు వాసన అయితే నీళ్ళు అయినా తాగుతాయి, అంత దూపమైన ఉన్నాయి. మేమైతే అక్కడ ఉడికి నీళ్ళు తాగినాం. ఇంకా ఇంతవరకు అయితే ఇంకా నీళ్ళు తాగాలి. ఘోరంగా అంటే ఘోరంగా దూపు అవుతుంది. మన గొర్రెలు అయితే ఇదంతా వరి కోసిర్రు. ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ మాడితోటి దాకా వరి కోసిర్రు. ఇక ఈ ఒడ్డు పట్టితే మాత్రం ఒక్కకాడ ఆగి మెత్తరు. ఏమున్నా మెరుగ మెరుగ కనిపోతున్నాయి. అక్కడ అయితే మొత్తం మెరుగగా చూస్తున్నాయి. ఇక అటు మొక్కన ఇన్ని కింద మళ్ళీ ఇన్ని ఉన్నాయి. మన మామ అయితే అటు మొక్కన నిలబడ్డాడు. ఎంత మర్రి మళ్ళీ మెరుగకే ఉరుకుతాయి కానీ మళ్ళీ అయితే కింద ఒడ్డుకైతే గడ్డి మెత్తరు. ఇంత కట్టం ఉన్నది మాకైతే ఈ గొర్రెతోని. గొర్రెలన్నీ అయితే మొత్తం చెట్టు కింద పన్నాయి, ఎండ తట్టుకోలేక ఆని పన్నాయి. వాడ చెట్టు కింద, యాప చెట్టు కింద ఆయన ఎక్కడెక్కడ వాళ్ళు దర్జా పన్నాయి. ఆ తీరుగా చంపేసి పెడుతుంది ఎండ అయితే. ఆయ్ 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 హో. దిగుతానే.
ఆని వానే చెట్టు కిందని ఆవా.